మాజీ మంత్రులు అంబటి రాంబాబు, జోగి రమేష్ గారి ఇళ్ల మీద దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా సీరియస్గానే తీసుకుంటుంది. ఇప్పటికే కేంద్రం జోక్యం చేసుకోవాలి, శాంతి భద్రతలు అదుపు తప్పుతున్నాయి అని కేంద్ర హోంశాఖను, ప్రధానిని కూడా ట్యాగ్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేసి ఉన్నారు. మరొకవైపు వాళ్ళ కుటుంబాలను పరామర్శించడం కోసం బుధవారం, శుక్రవారం 2 రోజులు వెళ్తూ ఉన్నారు. అండ్ ఈరోజు సాయంత్రం వాళ్ళ పార్టీ నాయకులతో ఒక కీలక సమావేశాన్ని నిర్వహించబోతూ ఉన్నారు. And at the same time ఢిల్లీలోని పార్లమెంటు ముఖద్వారం వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు గురుమూర్తి గారు, మిథున్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు, తనుజ గారు, మొత్తం ఓవరాల్గా లోక్సభ, రాజ్యసభ ఎంపీలు ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు క్షీణించాయని, కేంద్రం జోక్యం చేసుకోవాలని, అవసరమైతే రాష్ట్రపతి పాలన పెట్టాలి అని చెప్పి వాళ్ళు ప్లకార్డులు పట్టుకొని నిరసన వ్యక్తం చేశారు. పక్క రాష్ట్ర ఎంపీలు కూడా ఏంటా అని చెప్పి చూసి వాళ్ళతో మాట్లాడైతే పోయారు. ఇవన్నీ ఇలా ఉంటే మరోవైపు సాయంత్రం జరిగే కీలక సమావేశం తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజువల్స్ని, అంటే కంప్లీట్ ఆధారాలతో కేంద్రానికి ఒక లేఖ రాసే ఛాన్స్ ఉంది అని వార్తలు వెలువడుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో క్షీణించిన శాంతి భద్రతలను ఏ విధంగా అధికార పార్టీ చట్టాన్ని పూర్తిగా చేతుల్లోకి తీసుకుంటున్నారు, పోలీసుల సమక్షంలోనే ఏ విధంగా దాడులు జరుగుతూ ఉన్నాయో, ఏ విధంగా పెట్రోల్ బాంబులు విసిరేశారో, ఏ విధంగా తగలబెడుతూ ఉన్నారో, ఈ అన్ని ఆధారాలను కేంద్రానికి పంపించాలి, స్వయాన జగన్మోహన్ రెడ్డి గారి లేఖ రాయాలి అని చెప్పి నిర్ణయం తీసుకోబోతున్నారని వార్తలు అయితే వెలువడుతూ ఉన్నాయి. అండ్ ఢిల్లీలోని వైసీపీ ఎంపీలు మరికొందరు కీలక నేతలు కూడా వివిధ రాజకీయ పార్టీలకు చెందిన కీలక నేతలను కలిసి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ దారుణాలను వివరించాలి అని చెప్పి కూడా నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తూ ఉంది. సో మొత్తం బీజేపీ నేతలు ఎవరైతే కూటమి నడుపుతూ ఉన్నారో, కూటమిలో భాగస్వాములుగా ఉన్నారో ఆ బీజేపీ నేతల దగ్గర నుంచి కాంగ్రెస్ నేతల నుంచి అందరినీ కలవాలి, ముఖ్య నేతలను కలవాలి. ఈ విధంగా దాడులు ఏంటో, పెట్రోల్ పంపులతో ఇళ్ల మీద దాడి చేయడం ఏంటో, ఇదేం రాజకీయము, ఇదేం కక్షపూరితము, అన్ని విషయాలు కూడా ఢిల్లీ స్థాయికి తీసుకెళ్ళాలి. అవసరమైతే ఈ ఆధారాలు పెట్టుకొని జగన్ గారు లేఖ రాయడం ఒకటే కాదు, వెళ్ళి నేరుగా ఢిల్లీ వెళ్ళి రాష్ట్రపతి అపాయింట్మెంట్ కోరి రాష్ట్రపతిని వెళ్ళి ఇవన్నీ సబ్మిట్ చేయాలి. కేంద్ర హోంమంత్రిని కలవాలి, అవసరమైతే రాష్ట్రపతిని కలవాలి. ఈ దారుణాలన్నింటినీ కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాలి కూడా. రాజకీయం ఎవరైనా ఎట్లయినా చేసుకోవచ్చేమో, కానీ ఈ విధంగా అధికారం ఉంది కదా అని చెప్పి పోలీసుల సమక్షంలోనే తెగబడి పెట్రోల్ బాంబులు వేసి ఇల్లు తగలబెట్టేస్తే ఇదేం దారుణం? మనం ప్రజాస్వామ్యంలోనే ఉన్నాం కదా. అధికారంలో ఉన్న వాళ్ళంటే అన్ని వ్యవస్థలు వాళ్ళ ఇంట్లో ఘాటికేమో కట్టేసి ఉండరు కదా. సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో సీరియస్గా తానే ఇనిషియేట్ తీసుకోబోతున్నారు అనే వార్తలు అయితే వెలువడుతూ ఉన్నాయి. చూడాలి. ఇప్పుడు ఉదాహరణకి రేపెళ్ళి అంబటి రాంబాబు గారి ఇంటిని పరిశీలించి పరామర్శించి మీడియాతో మాట్లాడుతూ జగన్ ఏమంటారు, జోగి రమేష్ గారి ఇంటి దగ్గరికి వెళ్ళి మాట్లాడే జగన్ ఏమంటారు, ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు అన్నది. ఇటువంటి ఇంకోసారి రిపీట్ కాకుండా నిర్ణయాలు ఉండాలి, ఆ మేరకు ఒత్తిడి ఉండాలి. దేశంలో అన్ని వ్యవస్థల దృష్టికి వీటిని తీసుకెళ్ళాలి కూడా వైసీపీ.